Hello everyone, this is Johari. Welcome back to my channel. ఎలా ఉన్నారండి? అల్లా దయ వల్ల మీరందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఇంతకుముందు వీడియోలో నేను రంజాన్ కోసం చేసిన స్వీట్ దమ్కే సేవియా చూపించాను కదా. ఇప్పుడు ఈ వీడియోలో sheerkhurma, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ స్వీట్ మాకు రంజాన్ కోసము, అందుకని ఆ స్వీట్ రెసిపీ కూడా షేర్ చేస్తున్నాను. ఇంతకు మా ఇంటికి రంజాన్కి ఎవరు వచ్చారో తెలుసా మీకు? మా ముస్లిమ్స్కి రెండు మెయిన్ ఫెస్టివల్స్ ఉంటాయండి, రంజాన్ అండ్ బక్రీద్. దాంట్లో యాజ్ యూజువల్ మేము ఏం చేస్తామంటే, మా హస్బెండ్కి అన్నగారు ఉన్నారు, నెల్లూరులో ఉంటారు. సో మేము ఏం చేస్తామంటే ఒక eid వాళ్ళని మేము ఇన్వైట్ చేస్తాం, వాళ్ళు ఇక్కడికి వస్తారు. ఇంకొక ఈద్కి వాళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేస్తారు, మేము అక్కడికి వెళ్తాము. సో మేమైతే ఇద్దరు ఫ్యామిలీస్ కలిసి చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటామండి. సో మేము వాళ్ళని ఇన్వైట్ చేసినాము. వాళ్ళతో పాటు మా ఆడబిడ్డ ఉంటారు నెల్లూరులోనే, తనను కూడా నేను ఇన్వైట్ చేశాను. ఎందుకంటే వాళ్ళ మమ్మీ అంటే మా అత్తగారు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కదా, అందుకని వాళ్ళని కూడా ఇన్వైట్ చేశాను నేను. సో మా తోడికోడలు ఏం చేసినారంటే, అక్కడ లాస్ట్ ఫాస్టింగ్ కదా, అందుకని నేబర్స్కి అందరికీ బిర్యానీ చేసి స్వయంగా అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసి పనంతా ముగించుకున్నాక టెన్ ఓ క్లాక్కి బస్సులో కూర్చున్నారు. ఇంకా ఎర్లీ మార్నింగ్ అంటే వన్ థర్టీకి వచ్చి చేరారు. ఈలోగా నేను ఒక స్వీట్ అండ్ వంకాయ కర్రీ కూడా చేసి పెట్టేసినాను, వాళ్ళు ఎలాగో లేట్గా వస్తారు కదా అని చెప్పి. సో ప్రజెంట్ వీడియోలో ఇప్పుడు నేను sheerkhurma చేయబోతున్నానండి. ఈ sheerkhurma చేయడం కోసం నేను టూ లీటర్స్ ఆఫ్ మిల్క్ని ముందుగానే బాగా చిక్కగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఒక వెజల్ తీసుకున్నాను, అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా ఘీ తీసుకున్నాను. నెక్స్ట్ sheerkhurma కోసమే స్పెషల్గా దొరికే సేమియా చెన్నై నుంచి తెచ్చుకున్నాను. నేను షాపింగ్కి వెళ్ళాను కదా, అక్కడ నుంచి తెచ్చుకున్నాను. ఈచ్ వన్ అంటే ఈ రోల్స్ లాగా ఉంటాయి, అంటే రౌండ్గా చుట్టేసి ఉంటారన్నమాట, అలాంటివి ఉంటాయి బంచెస్ లాగా. నేను రెండు తీసుకున్నాను. ఈచ్ వన్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. సో ఆ లెక్కను చూస్తే హండ్రెడ్ గ్రామ్స్కి ఒక వన్ లీటర్ పాలు దాకా పడుతుంది. సో నేను ఇక్కడ టూ రోల్స్ కోసం రెండు లీటర్స్ పాలని కాల్చి పెట్టుకున్నాను. ఇప్పుడు వన్స్ ఇవి గోల్డెన్ బ్రౌన్ ఫ్రై అయిపోయినాక ఈ వేడి వేడి పాలన్నీ మనము ఇందులోనే వేయాలి. వేసి ఎక్కువసేపు మనం బాయిల్ చేయకూడదు, అప్పుడు సేమియా అంతా బాగా ఉడికిపోయేసి అది మొత్తం క్లమ్జీ క్లమ్జీగా అయిపోతుంది. అందువల్ల మనం జస్ట్ కొంచెం మిల్క్ అది వేసిన వెంటనే ఇంకా షుగర్ వేసేసేయాలి. షుగర్ వేసేసి కొంచెం కలిపినామంటే ఆ షుగర్ డిజాల్వ్ అవుతుంది. ఇంకా ఆ తర్వాత ఇంకొంచెం పాలు కూడా వేసుకునేసి మనము కొంచెం ఖీర్ టెక్స్చర్ వచ్చే వరకు మనం కలుపుకునేసేయాలి. ఎంత పాలు అవసరం అవుతుంది అంత వేసుకుని, అంటే షుగర్ ఆల్రెడీ వేసాం, అది డిజాల్వ్ అయింది. అవసరమైతే ఇంకొక వన్ గ్లాస్ పాలు వేసుకుంటే ఈ టెక్స్చర్ అయితే రావాలన్నమాట మనకి. ఇంక ఇది వచ్చిన వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసేసేయాలి, ఇంకా ఎక్కువసేపు ఓవర్ కుక్ చేయకూడదు. స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లార్చనిచ్చేయాలి. చల్లారిపోయినాక మనము ఇంకా మిగిలిన పాలు ఉంది కదా ఇక్కడ, ఈ పాలల్లో ఈ యొక్క కుక్ చేసి పెట్టుకున్న సేమియా అంతా వేసేసేయాలి. అప్పుడు sheerkhurma ఆల్మోస్ట్ రెడీ అయినట్టే.
ఈ షుగర్ ఎంత తీసుకోవాలంటే అది మీ ఇష్టం, మీరు తినే స్వీట్ని బట్టి వేసుకోండి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ షుగర్ తీసుకున్నాను. టూ హండ్రెడ్ గ్రామ్స్ సెమియాకి హాఫ్ కేజీ షుగర్ అయితే తీసుకున్నాను నేను. మీరు ఎంత స్వీట్నెస్ని ఇష్టపడతారో దాన్ని బట్టి ఆల్టర్ చేసుకోండి. ఇక లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ అండ్ నట్స్ నేను ముందుగానే ఘీలో ఫ్రై చేసి పెట్టుకునేసినాను. కాజు, బాదం, ఇంకా ఎండు ఖర్జూరము, చిరోంజి, ఇంకా చిరోంజి అంటే సారపప్పు, ఇంకా దోసకాయ గింజలు, ఈ ఖర్జూరం ఇవన్నీ నేను ముందుగానే హాట్ వాటర్లో నానబెట్టి సన్నగా పొడుగ్గా చాప్ చేసుకున్నాను. ఈ sheerkhurmaకి కానీ దిమ్కే సేవయం కానీ ఎక్కువగా మనకి మంచి టేస్ట్ని ఇచ్చేది ఈ డ్రై ఫ్రూట్స్ అండ్ నట్సే. అందుకే ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే అండి, ఈ రెసిపీ నచ్చిందా మీకు? నచ్చింటే ఒక లైక్ ఇచ్చి తప్పకుండా కామెంట్లో తెలపండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే please subscribe my channel, please support me. నాకు మీ సపోర్ట్ అండ్ కామెంట్స్ చాలా అవసరం. Thanks for watching. Bye.